ఏమండి, నేనేంటండి ఎప్పుడు తింటూనే ఉంటాను, అయినా కూడా లావవ్వను.
ఆ, చెప్పు. తిన్న దాంట్లో సగం ఎనర్జీ నన్ను నా మీద పిల్లల మీద అరిచేదానికే యూస్ చేస్తావు. సగమైంది, ఆల్మోస్ట్ సెవెంటీ ఫైవ్ పర్సెంట్.
నువ్వు మీరు కూడా నన్ను అరుస్తారు కదండి.
ఇంకెందుకు లావ్ అవుతావు నువ్వు? నువ్వు అరిచే మేనిఫెస్టోలో నేను మ్యాక్సిమం ఫైవ్ పర్సెంట్ కూడా లేదు.
అటు తిరిగి ఇటు తిరిగి అన్నిటికీ నన్నే అంటారు ఏంటండి?
నిన్ను కాక వేరే ఎవరినానంటే ఊరికే ఉంటారా?
ఊరికే ఉండలేరండి, ప్రతిసారి అర్థం పర్థం లేకుండా నన్నే అంటారు. మీకు మీ అమ్మకు నన్ను అనకపోతే బొద్దే గడవదేమో. మీకు కడుపు నిండినా నన్ను తిడతారు, కడుపు నిండకపోయినా నన్ను తిడతారు, నేను బాగున్నా తిడతారు, బాగుండకపోయినా తిడతారు. మీతో ఎట్లుండాలో ఏంటి అస్సలు అర్థమే కాదప్ప. మా ఇంట్లో మా హస్బెండ్, మా పిల్లలు ఇలా లైట్లు ఫ్యాన్లు చూసారా, అవసరం ఉన్నా లేకున్నా అన్ని లైట్లు వేస్తారు. చూసారా, వాళ్ళు ఇలా అన్ని లైట్లు కావాలనే వేస్తూ ఉంటారు. నేనేమో అదే పనిగా వెళ్ళేసి స్విచ్లు ఆఫ్ చేస్తూ ఉండాలి. ఎందుకంటే వాళ్ళు రిచ్ కిడ్స్, వాళ్ళు లైట్లు వేసుకొని ఉండేవాళ్ళు, నేనేమో వాళ్ళకి సర్వెంట్. వాళ్ళు లైట్లు వేసుకుంటారు, నేను పోయి ఆఫ్ చేస్తాను. ఇదే నా జాబ్ అండి. మీకు కూడా ఇలానే ఉంటారా మీ ఇంట్లో పిల్లలు? ఇంకా నేను ప్రతిసారి చెక్ చేసుకోవడమే సరిపోతుంటుంది, ఎక్కడ లైట్లు ఉన్నాయి ఎక్కడ లైట్లు లేవు అని. మీ ఇంట్లో కూడా పిల్లలు మీ హస్బెండ్ ఇలానే చేస్తారా? డే టైంలో లైట్ ఎందుకు వేసుకుంటారో స్టిల్ అర్థం కాదండి. వాళ్ళు ఇంకా ఏజ్ కూడా కాలేదు, కానీ లైట్లు వేసి చూడు కూర్చొని చూస్తున్నారు చూడండి. ఆయనే మా హస్బెండ్, ఎప్పుడు లైట్లు వేసుకుంటాడు ఆఫ్ సైడ్. ఈ అనుభూతులే మా పిల్లలకు కూడా వచ్చాయి. మా పిల్లలు ఏమన్నా అంటే డాడీ కూడా అలాగే చేస్తారు కదా మమ్మీ అని వాళ్ళు నన్ను అంటారు. ఏం చేయమంటారు, వాళ్ళు వేసేవాళ్ళు మనం ఆఫ్ చేసేవాళ్ళు అంతే. ఏమండి, టీ ఏమన్నా తాగుతావా?
ఎస్. వద్దు.
కాఫీ ఏమన్నా తాగుతావా అండి?
నో.
పోనీ స్నాక్స్ ఏమన్నా ఇవ్వనా?
బేడా.
పోనీ లంచ్ టైం అయిందిరా, లంచ్ తిందాం.
Not required. ఇంతకీ నీకేం కావాలి? అన్నీ వచ్చి అంత ప్రేమ పొంగించుకుంటూ అడుగుతున్నావు.
మరి ఏం లేదండి, పండగ వస్తుంది కదా, అందరు షాపింగ్కి వెళ్తున్నారు. నేను కూడా వెళ్ళేసి నాకు రెండు చీరలు, పిల్లలకు రెండు డ్రెస్సులు, నీకు టీ షర్ట్ తెస్తామని ఒక ఐదు వేలు ఇవ్వండి, లేదా క్రెడిట్ కార్డు ఇవ్వనా?
నీకు రెండు నీకు రెండు చీరలు, పిల్లలకి రెండు పేరు డ్రెస్, నాకు ఒక టీ షర్టా? అది టూ హండ్రెడ్ త్రీ హండ్రెడ్ పెట్టేసి నా ముఖానికి తీసుకొచ్చి పడేసా.
పోనీలే, పోనీ రెండు టీ షర్ట్.
నాలుగు దెబ్బలు ఇస్తాను, సరిపోతుంది.
ఏంటండి అంత మాట అంటారు? సంవత్సరానికి ఒకసారి షాపింగ్ అడుగుతానండి.
సంవత్సరానికి ఒకసారి అంటే సాటర్డే సాటర్డే సండే సండే అడుగుతుంటావు, సరిపోయింది.
మీరు మతిమరుపు అన్నారు కదా, ఇవన్నీ ఎలా గుర్తుంటాయి?
ఇలాంటివి బాగా గుర్తుంటాయి.
ఇస్తారా ఇవ్వరా?
నో.
అయితే రాత్రికి భోజనం చేయను అంతే.
వద్దులే పో, నేనే చేసుకుని తింటా, ఎలాగో అలవాటే కదా.
అయితే మా పుట్టి మా పుట్టింటికి వెళ్ళిపోతా.
వెళ్ళు వెళ్ళు, హ్యాపీగా వెళ్ళు.
నిజమా?
నిజం ఎప్పుడైనా చేసావా నువ్వు?
ఏమండి కాఫీ తాగుతారా?
వద్దు.
ఏమండి టీ తాగుతారా?
వద్దు.
ఏమండి స్నాక్స్ ఏమన్నా ఇవ్వనా?
వద్దు.
పోనీ లంచ్ టైం అయింది, లంచ్ అన్నా చేద్దాం రండి.
నీకేం కావాలి? అన్ని క్వశ్చన్లు అడుగుతున్నావు, ప్రేమ పొంగిపోతూ.
<laughs> ఏ
ఏంది ఎప్పుడు చూసినా తలనొప్పి అంటావు, ఒకరోజు తల తలనొప్పి అంటావు, ఇంకో రోజు కడుపు నొప్పి అంటావు, ఇంకో రోజు కాళ్ళ నొప్పి, చేతుల నొప్పి, అన్ని నొప్పులు అని అనుకుంటుంటావు.
చూడండి, ఏదన్నా చెప్ ఏదన్నా మనసులో పెట్టుకుంటే మనసులో ఎందుకు పెట్టుకుంటావు చెప్పు, నేను ఉన్నాను కదా షేర్ చేసుకునేకి అంటావు. చెప్తే ఏమో ఇలా అంటావు.
మీ పేరెంట్స్ మీ పేరెంట్స్ ఒక IT ఎంప్లాయ్కి ఇచ్చి పెళ్లి చేస్తారు.
ఏంటంటే
అదే ఒక డాక్టర్కో లేక మెడిసిన్ చేసేవాళ్ళకి ఎవరికైనా ఇచ్చి ఉంటే బాగుండు అక్కడ.
సో లాస్ట్కి ఇది కూడా మా పేరెంట్స్ తప్పంటావా? విన్నారు కదా, నాకు రోగాలు ఉన్నాయనేసి సాఫ్ట్వేర్కి ఇచ్చారని మా పేరెంట్స్ని తిడుతున్నాడు. డాక్టర్కి ఇచ్చింటే బాగుండు అనేసి సజెస్ట్ చేస్తున్నాడు చూడండి. ఏమన్నా న్యాయం ఉందా? సంబంధం లేకుండా మాట్లాడతారండి హస్బెండ్స్. ఎటొచ్చినా మందే తప్పంటారు, రోగం వచ్చినా మందే తప్పంటారు. ఏం బాగాలేకుండా హెల్త్ బాగుందనుకో, ఇది రోబో దీనికి ఏం రోగం రాదని తిడతాడు. ఇప్పుడే
డాక్టర్ అంటే ఒక ఈఎన్టీ డాక్టర్కి ఇవ్వాల్సిండే అప్పుడు. E N T, eyes, tongue and nose, teeth, ఇవన్నీ పని చేయకుండా చేసేస్తా ఉండే అక్కడ నీ బోరు తట్టుకోలేక.
వామ్మో వామ్మో చూసారా, మొన్నేమో మెంటల్ హాస్పిటల్ అన్నాడు, ఈరోజేమో అన్ని బ్యాన్ చేపిస్తాను అంటున్నాడు. ఎలా అండి ఇలాంటి హస్బెండ్స్ భరించేది? ప్లీజ్ మీరన్నా కొంచెం చెప్పండి అండి. నాకు ఇప్పటికీ అర్థం కాని విషయం ఏంటంటే, నువ్వేమో ఇంత హ్యాండ్సమ్గా ఉంటావు కదా, అందరు ప్రభాస్ లాగా ఉన్నావు నీ హస్బెండ్ అంటారు కదా, మళ్ళీ నేను యావరేజ్గా ఉన్న సైడ్ యాక్టర్ లాగా ఉంటాను కదా, నేను సైడ్ యాక్టర్ కూడా కాదనుకో, యావరేజ్ బిలో యావరేజ్ ఉంటాను కదా, మళ్ళీ నన్ను ఎందుకు చేసుకున్నావు అండి?
నీ మనసు మంచిదని.
నిజమా?
అవును, నమ్ము.
నమ్మచ్చా? లేదు, ఏదో తిరకాసుంది.
అంత ఆనందపడొద్దు, నీ వెనకాల ఉన్న ఆస్తి చూసి నేను చేసుకున్నా.
<laughs> నిజమా అండి?
ఎస్.
చూసారండి డబుల్ షేడ్, డ్యూయల్ షేడ్. అందరేమో నన్ను అంటారు, మీ హస్బెండ్ ఎంత బాగున్నారు, ప్రభాస్ లాగా ఉంటారు, పిల్లలు కూడా చాలా బాగుంటారు అని. వీళ్ళ రియల్ ఫేస్ చూసారు కదా, నా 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 మీద జాలి దయపడి చేసుకోలేదంట, నా వెనకాల నా ఆస్తి కోసం చేసుకున్నాడంట. అంతే అండి, హస్బెండ్స్ ఎప్పుడు కూడా మనకి మనం అనుకున్నంత ఎక్స్పెక్టేషన్ ఉండదు ఏమీ కూడా అండి.
ఉమ్.
గీరిపోతుంది. మనమంతా అంతే, స్ట్రైట్ ఫార్వర్డ్. reels లో అయినా రియల్ లైఫ్లో అయినా, అత్తతో గొడవ పడినా, హస్బెండ్తో గొడవ పడినా, ఫ్రెండ్స్తో గొడవ పడినా, ఎవరితో గొడవ పడినా తప్పు ఉంటే తిట్టించుకుంటాం, తప్పు లేదనుకో తిట్టేస్తాం. అప్పుడైతే ఏ గొడవ ఉండదు. ఊరికే లాగి లాగి పెద్ద చేసుకునే బదులు తప్పు నొప్పేసుకుంటే పోలే, అదిరిపోలే. సో అంతే, మీ తప్పు ఉంటే సారీ చెప్పండి, సర్దిద్దుకోండి. తప్పు లేదా వాళ్ళకి అర్థమయ్యేలాగా చెప్పండి, నేను తప్పు చేయలేదు అని. అంతేగాని ఆర్గ్యుమెంట్ పెద్దది చేసుకోకండి, గొడవలు పెద్దది చేసుకోకండి. అది ఎవరితో అయినా సరే, గొడవలు అసలే మంచివి కాదు, కాలం అసలే మంచిది కాదు. Life is very short, very sweet. So we should enjoy, enjoy the life, enjoy the memories and happy with happiness, not for not with the struggles. అది లైఫ్ హ్యాపీ యొక్క సీక్రెట్, అంతే, ఇంకేం పెద్ద ఉండదు. గొడవ పడాలి, హెల్దీ, అది పెరిగి పెరిగి పెద్దదయ్యేంత వరకు కాదు. సో ఎప్పుడు కూడా తప్పు ఉంటే ఒప్పుకోవడానికి ట్రై చేయండి లైఫ్లో. ఎప్పుడు కూడా రిగ్రెట్ అనేది ఉండదు అసలు. పక్కన వాళ్ళు కూడా అరే తప్పు ఒప్పుకుందిలే అనేసి క్షమిస్తారు. అంతేగాని తప్పు ఉన్నప్పుడు లేదు లేదు అని గిగిలు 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 గొడవ పెట్టుకున్నారనుకో, అది హస్బెండ్తో అయినా అత్తతో అయినా మీకే నష్టం. కాబట్టి తప్పు ఒప్పుకొని హ్యాపీగా ముందుకెళ్ళండి ఫ్యామిలీతో. అప్పుడు హ్యాపీ, మీరు హ్యాపీగా ఉంటారు, మీ హస్బెండ్ హ్యాపీగా ఉంటారు, మీ అత్త హ్యాపీగా ఉంటారు, మీ పిల్లలు హ్యాపీగా ఉంటారు. అండ్ మీరందరూ హ్యాపీగా ఉంటే మీ పుట్టింటోళ్ళు కూడా హ్యాపీగా ఉంటారు. పుట్టింటోళ్ళతో లింక్ ఎందుకు చెప్తున్నానో అర్థం చేసుకోండి. మనం ఏదైనా తప్పు చేస్తే మనల్ని తిట్టరు, మన పుట్టింటోళ్ళని తిడతారు. కాబట్టి అది మైండ్లో పెట్టుకోవాలి, ఓకేనా?
ఏం పడుకున్నావు?
ఫీవర్, కోల్డ్, బాడీ పెయిన్స్ ఉన్నాయండి, అందుకే పడుకున్నాను.
సరేరా హాస్పిటల్కి వెళ్దాం.
వద్దులేండి, ఇప్పుడే ట్యాబ్లెట్ వేసుకున్నాను, కొద్దిసేపు ఆగినాక తగ్గిపోతుంది.
ఇలా అంటే ఎలా వెళ్దాంరా హాస్పిటల్కి, వెళ్తేనే కదా తగ్గిపోయేది.
వద్దన్నానుగా, తగ్గిపోతుందని చెప్పాను కదా. ఎందుకు ఊరికే హాస్పిటల్ హాస్పిటల్ అని నసపెడతావు? వాటికి పోతే ఉన్నవి లేనివి డెంగ్యూ, మలేరియా, కరోనా, హెచ్ఐవి అది ఇది అని టెస్టులు చేసి వేలకు వేలు డబ్బులు తీసుకొనేసి మళ్ళీ నన్ను నా మీద నాకే డౌట్ వచ్చేలాగా నన్ను పెద్ద రోగిష్లా క్రియేట్ చేసి పంపిస్తారు. ఇదంతా అవసరమా నాకు?
సరే బాగలేదనేసి పడుకున్నావు, అస్సలు ఎనర్జీ లేదు, లేవడానికి కూడా అవ్వదు అన్నావే. నేను రెండే రెండు రెండే రెండు మాటలు రిపీటెడ్ చేసిన దానికి సక్కని లేసేసి ఇంత క్లాస్ పీకుతున్నావే, ఎక్కడి నుంచి వచ్చింది ఈ ఎనర్జీ?
హాస్పిటల్ అంటే నాకు భయం అండి. మొగుడికి కూడా భయపడను నేను. హాస్పిటల్ అంటే నాకు చాలా భయం.
ఆ, అది నిజం రావాలి, అది నిజం రావాలి.
ఇంజెక్షన్స్, ఫోబియా.
హస్బెండ్కి భయపడను అని నిజం వచ్చింది చూడు, ఆ మాటకే నీకు నీకు వచ్చిన రోగమంతా నయమైపోతుంది.
జర్రుంటే చచ్చిపోయేదాన్ని కదే. ఏమండి, మీ అందరూ ఒక విషయం చెప్పనా? పెళ్ళికి ముందు ఏ అమ్మాయికైనా బిగ్గెస్ట్ సపోర్టర్ కానీ, అండర్స్టాండింగ్ కానీ, మనం ఏం చేసినా మనకు సపోర్ట్ చేసేవాళ్ళు కానీ, ఎలా ఉండాలో చెప్పేవాళ్ళు కానీ, మనం ఏం చేసినా మెచ్చుకునే వాళ్ళు కానీ ఎవరన్నా ఉన్నారంటే అది కేవలం నాన్న మాత్రమే. అదే పెళ్ళైన తర్వాత సేమ్ రెస్పాన్సిబిలిటీ, సేమ్ మనకి సపోర్ట్ చేస్తూ, మన ఫీలింగ్స్ అండర్స్టాండ్ చేసుకొని, ఏ విషయంలో అయినా కూడా మనల్ని ఎంకరేజ్ చేస్తూ, ఎప్పుడు కూడా మనల్ని ఏదో ఒకటి గుడ్ వేలో చెప్పడానికి ట్రై చేసి, మనకి ఎప్పుడు కూడా ఇది చేయాలి, ఇలా ఉండాలి. అత్త ఇప్పుడు పేరెంట్స్ హోమ్ నుంచి అత్తారింటికి షిఫ్ట్ అయినప్పుడు ఆటోమేటిక్గా ఎన్విరాన్మెంట్ అనేది చేంజ్ అయిపోతుంది. మనం పుట్టింట్లో ఉన్నట్టు మెట్టింట్లో ఉండలేం కదా. ఒక్కొక్కసారి మనం ఏదైనా చిన్న చిన్న పొరపాటు చేస్తే అప్పుడు దాన్ని పెద్ద మిస్టేక్గా చూసి చెప్పకుండా దాన్ని ఒక అర్థం చేసుకునే వేలో చెప్పి ఇలా సార్ట్అవుట్ చేసి మనకు సపోర్ట్ చేస్తూ అన్ని విషయాలుగా మనకి అర్థం చేసుకునే హస్బెండ్ దొరకారు దొరికారనుకోండి, ప్రపంచంలో అందరికంటే హ్యాపీయెస్ట్ లక్కీయెస్ట్ పర్సన్ ఎవరన్నా ఉన్నారంటే ఆ అమ్మాయి అవుతుంది. అక్కడ ఫాదర్ ఎలాగో ఇక్కడ హస్బెండ్ అలాగా మనల్ని ట్రీట్ చేస్తున్నారంటే మీరు ఒక ప్రిన్సెస్ ఈ ఈ జన్మకి అలాగే ఫీల్ అవ్వండి. ఎందుకంటే అంతకు మించిన ఆస్తులు అంతస్తులు మనకి ఏం వద్దు. హస్బెండ్ అర్థం చేసుకుని, హస్బెండ్ మనకు సపోర్ట్ చేసి, హస్బెండ్ మనకి కేరింగ్ లవింగ్ ఇస్తున్నారనుకో, అంతకంటే ఏం అవసరం లేదు. నేనైతే ఈ జన్మకు అదృష్టవంతురాలే. మా హస్బెండ్ నన్ను బాగా చూసుకుంటారు. Thank you, thank you. అత్తతో మొగుడుతో గొడవ పడినప్పుడు మాటకు మాట సమాధానం చెప్తేనేమో మీ అమ్మ నాన్న ఎటు పెంచారు, సంస్కారం లేదు, ఇంత నోరేసుకుని మా మీద పడిపోతుంది, బాధ్యత లేదు, అది లేదు, ఇది లేదు, ఆ గయ్యాలు గంప అది ఇది అంటారు. If in case పోన్లే పెద్దవాళ్ళు అనేసి మడసానంగా నోరు మూసుకొని ఉన్నామనుకో, వాళ్ళు ఏదన్నా తిట్టినప్పుడు దీనికి చీము నెత్తురు లేదు, ఎప్పుడు ఏమన్నా కూడా ఉలకదు పలకదు, బండరాయిలా కూర్చుని ఉంటుంది ఇంట్లో. కొంచెం మారు, కొంచెం బుద్ధి తెచ్చుకో, గడ్డి గడ్డి తిను, గడ్డి గుడ్డు తిను అని ఇలా తిడుతుంటారు. ఊరికే ఉంటేనేమో ఇలా అంటారు, మాటకు మాట సమాధానం చెప్తేనేమో గయ్యాలు గంప అంటారు. మొత్తానికి మొగుడికి పెళ్ళాం ఏం చేసినా నచ్చదు, అత్తకు కోడలు ఏం చేసినా నచ్చదు. అదే హస్బెండ్కి వాళ్ళ అక్క వాళ్ళ చెల్లె ఏదైనా చేశారనుకోండి పొగుడతారు, అదే పెళ్ళాం చేశారనుకోండి నానా తిట్లు తిడతారు. అదే అత్త కూడా అంతే, వాళ్ళ కూతురు చేసిందనుకో అయ్యో మా పాపే మా బంగారే మా ఎమ్మే అని ఇలా అంటారు. అదే కోడలు చేసిందనుకో చిచ్చి దీనికి వీళ్ళ అమ్మ నాన్న ఎటు పెంచారో తెలియదు, ఎప్పుడు ఏదో ఒకటి పెంచేసి మా మీద వదిలేశారు, ఇదేమో మా ప్రాణాలు తోడేస్తుంది అంటారు. ఇలా ఏదో ఒకటి అత్త కోడలికి సాగుతూనే ఉంటుంది. హస్బెండ్ కూడా అంతే, మధ్యలో తగుదనమ్మా అంటూ వచ్చి వాళ్ళ అమ్మకే సపోర్ట్ చేస్తారు. మనకు అప్పుడు ఉంటుంది చూడు, ఎటు చెప్పుకోవాలో తెలియదు, ఏమనాలో తెలియదు, అలా ఉంటుంది. మీకు కూడా సేమ్ సిచ్యువేషన్ సేమ్ సిచ్యువేషన్ అయితే కమెంట్ చేయండి. Thank you.
ఈ ఫ్రిడ్జ్ ఏందో అస్సలు పట్టట్లేదు. అయ్యా అస్సలు పట్టట్లేదు.
ఏంది మార్నింగ్ మార్నింగ్ ఫ్రిడ్జ్తో కూడా గొడవ పెట్టేసుకున్నావు?
ఇది చూడండి, వేస్తుంటే అసలు పట్టట్లేదు. ఏంటో అసలు ఫ్రిడ్జ్ కూడా సపోర్ట్ చేయట్లేదు కనీసం నాకు.
దానికి దాన్ని ఫ్రిడ్జ్ని ఎందుకు తిట్టడం? నాకు చెప్తే వచ్చి చేస్తాను కదా. నాతో గొడవ పడి, పిల్లలతో గొడవ పడి, మా అమ్మతో గొడవ పడి ఏం సాధిస్తావని?
నీకు అలా అర్థమైందా? అంటే నేను ఏదో ఒకటి గొడవ పడుతూనే ఉంటానా నీ ఫీలింగు?
చూడు, నేను క్లోజ్ చేస్తాను. అయిపోయా, సింపుల్.
అయ్యయ్యో, ఫ్రిడ్జ్ కూడా సపోర్ట్ చేయట్లేదా? నేనంటే ఫ్రిడ్జ్కి కూడా ఇష్టం లేదా? మీ అమ్మకి ఇష్టం లేదు, నీకు ఇష్టం లేదు, పిల్లలకి ఇష్టం లేదు, ఫ్రిడ్జ్కి కూడా ఇష్టం లేకవా? నువ్వేమో అత్త మొగుడే కాదు ఫ్రిడ్జ్తో కూడా గొడవ వేసుకుంటావా అంటావు. ఏంటండి మీ ఇంట్లో కూడా ఇంతేనా?
నిజమేగా, నిజమేగా.
నిజం. ఏమండి ఇంకో చపాతీ అయినా?
ఎయ్ వెయ్యి ఇంకోటి ఇంకో చపాతీ తీసుకురా. ఇంకోటి ఇవ్వా. Thank you. ఇంకొకటి ప్లీజ్. Thank you.
ఏమండి నాకు డౌటు,
Yeah చెప్పు.
బయట హోటల్కి వెళ్ళినప్పుడు రెండే చపాతీలు చాలంటావు ఎందుకండి? మళ్ళీ ఇంట్లో ఎందుకండి ఇంకోటి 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 అని ఒక ఐదారు చపాతీలు తింటావు?
ఇంట్లో నువ్వు టేస్ట్గా చేస్తావు అందుకనేసి.
అబ్బచ్చా, మీ అమ్మ చేసినప్పుడు కూడా ఇదే డైలాగ్ వేస్తావు.
అది కామన్ డైలాగ్ కదా.
నేను చెప్పానా నిజమేంటో?
చెప్పు.
ఆడ బయట అయితే హోటల్లో అయితే నువ్వు బిల్లు కట్టాల్సి వస్తుంది, ఈడైతే పెళ్ళాం కదా, ఎన్నిసార్లైనా అడుగుతావు, ఫ్రీగా పెడుతుంది కదా. ఇంకోటి ఇంకోటి అని నాకు చేతులు అరిగిపోయేలా చేసినా కూడా వద్దను, ఎందుకంటే ఇక్కడ ఫ్రీ కదా. నిజమే కదా?
నిజమే నిజమే, ఒప్పుకోక తప్పుతుందా?
నా మీద కోపంతో మిరపకాయ ఎందుకండి తింటారు? నిజాలు మాట్లాడితే ఇలాగే ఉంటుంది చూడండి. మీ హస్బెండ్ కూడా ఇంతేనా, ఇలాగే చెప్తారా? ప్లీజ్ కమెంట్ చేయండి. Thank you. ఏమండి, పెళ్ళయిందని అమ్మాయిలకైతే కాళ్ళు మెట్లు, మెల్ల తాళి, నుదుట సింధూరం బొట్టు, గాజులు అన్నీ ఉంటాయి కదా. సో తెలిసిపోతుంది కదా, ఏదో ఒకటి తెలిస్తేనే ఈ అమ్మాయికి పెళ్ళయింది అనుకుంటారు కదా. మళ్ళీ అబ్బాయిలకి ఎట్లా తెలుస్తుందండి పెళ్ళయిందో లేదో అని?
పెళ్ళికి ముందు ఫుల్ జాలీగా ఎంజాయ్ చేస్తూ ఫుల్ హ్యాండ్సమ్గా మోడర్న్ నీట్గా ఉంటారు. పెళ్ళయిన తర్వాత బట్ట పొట్ట వచ్చేస్తుంది కదా, అలా తెలిసిపోతుంది.
అది మా వాళ్ళే అంటారా? అది మా
మీరు పెట్టే టెన్షన్కి బట్ట వచ్చేస్తుంది. మీరు సరిగ్గా భోజనం చేసి పెట్టి ప్రతిదానికి అలిగేసి భోజనం చేయరు. అవుట్ సైడ్ ఫుడ్ తిని తిని పొట్ట వచ్చేస్తుంది. ఆ రెండు చాలదా ఐడెంటిటీ?
అది కాదు రీజన్.
ఇంకోటి ఏదో చెప్పండి. అది కరెక్టా ఫ్రెండ్స్? మీరు ఒప్పుకుంటారా? యాక్సెప్ట్ చేసినట్లయితే లైక్ చేయండి, కాకపోతే కమెంట్ చేయండి రీజన్ ఏంటని. Thank you అండి. ఎందుకండి ఎప్పుడు మా పుట్టింటోళ్ళని మా అమ్మ నాన్నని తిట్టుకుంటానే ఉంటావు? నీకెందుకు వాళ్ళంటే నచ్చదు? ఎప్పుడు ఏదో ఒకటి అంటుంటావు, చీదరించుకుంటానే ఉంటావు వాళ్ళని. వాళ్ళు ఏం చేశారు?
ఎందుకంటే పెళ్ళికి ముందు నువ్వు మంచిది అని చెప్పారు, కానీ నీ గురించి కరెక్ట్గా మీ ఇంట్లో వాళ్ళు చెప్పలేదే, వదిలించుకున్నారు. నీ షాడిజం నీ షాడిజం భరించలేక నాకిచ్చి వదిలించుకొనేశారు. అందుకని
చూడండి ఫ్రెండ్స్, పెళ్ళయ్యేంత వరకు అయితే ఎవరైతే పెళ్ళి పిల్లనిస్తే చాలంటారు, పెళ్ళైన తర్వాత పెళ్ళాన్ని తిడతారు, పెళ్ళాం తల్లిదండ్రులను తిడతారు. ఇట్లాంటి వాళ్ళు హస్బెండ్స్. మీ హస్బెండ్ కూడా అంతేనా?
నిజమేగా నిజమేగా
అంతేగా అంతేగా అనకండి బ్రో, నిజాలేంటో చెప్పండి.
అందుకే నిజమేగా నిజమేగా డైలాగ్ చేంజ్ చేసేద్దాం.
ఎవరిది ఎంతవరకు కరెక్టో ప్లీజ్ కమెంట్ చేయండి. Thank you.
పెళ్లి చూపులకు వచ్చినప్పుడు నేను అందరూ మంచిది, మీ రిలేషన్స్ తెలిసిన వాళ్ళు ఎంక్వైరీ చేస్తే మంచిది మంచిది అంటారు. ఇప్పుడు ఎందుకు ఇలా షాడిస్ట్ అయిపోతున్నావు?
పెళ్ళి కాకని ముందు ప్రతి అమ్మాయి మంచిగానే ఉంటుంది. పెళ్ళైన తర్వాత భర్త సావాస దోషము, అత్తింటి వాళ్ళు <laughs> నేర్పించే విధానాలకి ఏ అమ్మాయి అయినా మేము చేసే చేష్టలు గయ్యాలానే అనిపిస్తుంది. ఏమంటారు ఫ్రెండ్స్? కదా కరెక్టే కదా? మనం పెళ్ళికి ముందు అందరూ మంచి వాళ్ళే కదా, పెళ్ళైన తర్వాత వీళ్ళ వల్లే మనం గయ్యాల్లాగా తయారవుతాం కదా. చెప్పండి కాస్త వీళ్ళకి. అండి కొన్ని క్వశ్చన్స్ అడుగుతాను, ఆన్సర్స్ చెప్తావా? నీకు ఇష్టమైన కలర్ ఏది?
బ్లూ.
ఇష్టమైన ఫుడ్ ఏది?
బిర్యానీ.
ఇష్టమైన బైక్ ఏది?
Royal Enfield.
ఇష్టమైన కార్ ఏది?
స్కార్పియో.
ఇష్టమైన ప్లేస్ ఏది?
హిందూపూర్ సంతవరు.
ఇష్టమైన టెంపుల్ ఏది?
ఈశ్వరన్ టెంపుల్.
ఇష్టమైన స్పాట్, డెస్టినేషన్, లొకేషన్ ఏది నీకు?
మన ఇల్లు.
ఇష్టమైన పర్సన్ ఎవరు?
బిందు. అంటే
నాకు తెలుసు, నాకు తెలుసు, నాకు తెలుసు, నాకు తెలుసు నువ్వు ఇంకా నాకు తెలుసు నువ్వు ఇంకా బిందుని మర్చిపోలేదని.
బిందు లాంటి ముఖము నువ్వు అని, బిందు లాంటి ముఖం నువ్వు అని చెప్తున్నాను.
చూసావా
బిందు లాంటి ముఖం అని నువ్వు చెప్తున్నా.
చూసావా, లోలో నిజాలు బయటకు వస్తారని ఇందుకే అంటారు అశోక్. నాకు తెలుసు నువ్వు బిందుని మర్చిపోలేదు కదా. ఓకే, గుర్తుపెట్టుకుంటా గుర్తుపెట్టుకుంటా ఇవన్నీ.
డాడీ డాడీ ఏమో చెప్పకుండా నీకే.
డీమార్ట్కి వెళ్తున్నా. మా ఆయన ఓన్లీ టూ ఐటమ్స్ అని చెప్పాడు. లాస్ట్లో లిస్ట్ చూపిస్తాను అండ్ ఇక్కడ జరిగే దారుణాలు కూడా చూపిస్తాను. అలాగే వెయిట్ చేయండి.
బొమ్మ తెస్తాడు.
డీమార్ట్ వేస్ట్ అండి, ఊరికే డీమార్ట్ అని వస్తాం కానీ బయట తీసుకుంటే మూడు వందలు నాలుగు వందలు అయిపోయేది. ఇక్కడికి వస్తే మూడు నాలుగు వేలు మినిమం బిల్ చేసుకొని పోతాము. సో మీ ఎక్స్పీరియన్స్ ఏంటో కమెంట్ చేయండి. డీమార్ట్కి ఎందుకు వెళ్తారు, డీమార్ట్ వెళ్ళిన తర్వాత ఏం కొనాలనుకుని ఏం కొంటారు చెప్పండి. మెయిన్గా మా పిల్లలు అయితే పాప్కార్న్ కోసం వస్తారు. నాకు కూడా పాప్కార్న్ ఇష్టమే ఇక్కడ.
అలా చూడ, అక్కడ పింక్ కలర్ టీ షర్ట్ వేసుకొని వస్తున్నారు కదా, ఆయనే మా ఆయన. హాయ్ చెప్పు ఇవాన్, హాయ్ చెప్పు. ధన్వి, ధన్వి, ధన్వి హాయ్ చెప్పు. డిమార్ట్, ఎంట్రన్స్, దాగా కుట్ర మోసాలన్నీ ఇక్కడ నుంచే స్టార్ట్ అవుతాయి. ఇంకా
కెమెరాలు చూస్తే తిడతారే.
జనాలు చూడండి ఎట్టున్నారు.
మమ్మీ ఇది తీసుకోవాలా, ఇది తీసుకోవాలా?
ఇంట్లో ఏం చెప్పావు?
ఏం నేను ఓన్లీ కలర్స్ కొనుక్కుంటా, టాయ్స్ కొనుక్కుంటా, స్వీట్స్ కొని ఏది ఏది తీసుకోవాలా?
అది అక్కడ పెట్టొద్దు. ధన్వి, ధన్వి నీకేం కావాలి? నీకేం కావాలి?
మనీకి మమ్మీ మా ఇది కావాలంట.
ధన్వి హాయ్ చెప్పు.
దానికి ఇంకోటి తీసుకొని వస్తున్నా దానికి నాకే.
వేరే ధన్వి నీకు టాయ్ కొని ఇస్తాను, ఊరుకో, నీకు టాయ్ కొని ఇస్తాను.
దానికి బాగుంది కదా?
పెట్టు పెట్టు.
పెడతామా పెడతాము.
ధన్వి ఇటు చూడు, ధన్వి ఇటు చూడు, చూడరా. Super super.
Hero hero
ఇది అసలే అవ్వట్లేదు.
అవుతుంది అది చాలా టైట్.
వెనక
నైన్ టెన్ ఇది.
నేనున్నామని. డీమార్ట్ పాప్కార్న్ కోసం క్యూలో నిలబడ్డాం చూడండి, ఎంతమంది క్యూ ఉన్నారు. టైం ఆల్మోస్ట్ సెవెన్ అవుతుంది, అయినా కూడా ఎంత క్యూ, ఎంత రష్ ఉన్నారు చూడండి. పాప్కార్న్ కోసం క్యూలో వీడేమో అడిగిన తీసిలేదని ఏడుస్తున్నాడు, వీడేమో ఎక్సైటెడ్గా ఉన్నాడు తీసుకున్నాము ఓపెన్ చేయాలని, ఆయనేమో ఇంటికి వెళ్ళాలని తొందరలో ఉన్నాడు.
దండి దండి హాయ్ చెప్పు. ఓయ్ హాయ్ చెప్పు.
మా ఇదాన్ని తుడిపేసుకుందా?
అది తీసే, తల తీసే నెత్తి మీద. దాన్ని ఇక్కడ చూడు, దాన్ని
అయ్యయ్యో.
ఇవాన్
Peekaboo. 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 కొంచెం చేసుకుంటా.
రాసు హౌస్ వీడియో తీయలేదా? ఫస్ట్ ఇది ఎల్ల ఎల్ల కుంకుమ పెట్టు.
నేను నీకు ఓటేస్తా,
పూలు వేయాలి అశు, పూలు వేయాలంటున్నాను కదా.
నేను నీకు ఓటేస్తా.
చిన్న కాలేజ్.
దాన్ని చూడమ్మా.
ఆడే కూర్చో, అక్కడే కూర్చో.
मॉर्निंग में ग्यारह बजे मैंने अपना इंस्पेक्शन बुक किया था, जो स्पिनी से इंस्पेक्टर है।
రా, ఇస్తాను రా, ఇస్తాను రా, పెట్టేస్తాను రా, పెట్టేస్తాను రా.